బాగా పెడతారు. ఏదన్నా చిన్న తప్పు జరిగితే మా హెచ్ఎం టీచర్ దానికి మాకు ఎన్నో హెల్ప్ చేస్తూ ఉంటారు. మాకు చాలా వన్ డే తప్పించి వన్ డే ఎగ్ కూడా పెడతారు. Thank you. Mummy.
Rama, తొందర రండి.
Taste taste.
So Tejasri వాళ్ళ సో తేజశ్రీ వాళ్ళ మమ్మీ ఎవరున్నారో రండి.
సార్లు అందరూ కూడా మాకు అక్కడ వచ్చి కూర్చొని మాకు లంచ్ పెట్టిస్తారు. సత్యం సార్ అయినా, హెచ్ఎం టీచర్ అయినా, ఆచార్య సార్ అయినా, నాగరాజ్ సార్ అయితే అక్కడనే ఇక మొత్తం మేము లంచ్ తిన్నామా లేదా కూడా చూస్తారు మాకు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ చైల్డ్?
చాలా బాగా ఫీల్ అవుతున్నా మేడం. కొండూరు స్కూల్లో మేము చదువుకున్న దాంట్లో మా పిల్లలు చదవడం చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. మా మా మమ్మీ వాళ్ళది కూడా ఇక్కడే ఓన్. నేను కూడా టెన్త్ వరకు ఇక్కడే చదివాను. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మేడం. మంచి స్టడీ, మంచి సార్లు, మంచి టీచర్, మంచి ప్రిన్సిపల్ మేడం. స్టడీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కటి అసలు ఏం కాకుండా గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్ అన్నది ఏమీ లేదు ఇక్కడ తేడా. నా బిడ్డ మాత్రం ఫస్ట్ క్లాసే చదువుతుంది.
టెన్త్ క్లాస్కి సంబంధించి ఈ స్కూల్కి నేను రావడం కుదరలేదు నాకు, కానీ బట్ అదర్వైజ్ వెళ్ళిన ప్రతి స్కూల్లో ఇక్కడ టెన్త్ పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలీదు. సో ఇప్పుడు ఎగ్జామ్స్ రాయకముందు వాళ్ళకి మేము కొన్ని క్లాసెస్, మీ స్కూల్లో స్ఫూర్తి అయిందా? సో ఎవరు విన్నావా స్ఫూర్తి క్లాసు? సో ఏమైంది చెప్పు స్ఫూర్తిలో.
మాకు స్ఫూర్తి గురించి చెప్పినప్పుడు ఎవరైనా చెప్పిన మాట ఫస్ట్ వినాలి. విన్న తర్వాత ఒక ఒకరి బట్టి ఒకరు ఎలా ఎదగాలో మాకు చాలా బాగా DO sir వచ్చి చెప్పారు మాకు. దాంట్లో నేను మాత్రం ఐఏఎస్ ఆఫీసర్ కావాలని అనుకుంటున్నాను.
సో నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చదివింది గుర్తుపెట్టుకోవడంతో పాటు ఎందుకు అవ్వాలి అనేది ఒక పుస్తకం తీసి రాసుకో. అప్పుడు దాన్ని బట్టి నీకు అర్థమైపోతుంది నువ్వు అవుతావా. ఇప్పుడు ఇలా అంటున్నావు, ఒక నాలుగేళ్ల తర్వాత ఇది వద్దులే వేరేది అవుతావని అనిపిస్తుంది. సో అది అవునా కాదా అనేది చూసి నువ్వు దాన్నే కనుక నాలుగేళ్ళు బట్టి అదే రాస్తున్నావు అంటే నువ్వు అది అవుతావు అని అర్థం. నేను అలా రాసుకుంటేనే అవునా.